స్వాహ. ఓం సర్వాత్మికాయ స్వాహ. ఓం త్రైమూర్తే స్వాహ. ఓం లోచనాయ స్వాహ. ఓం శుంభాసుర ఓం సాధమిన్యే స్వాహ. ఓం సుధామూర్తే స్వాహ. ఓం సుమీనాయ స్వాహ. స్వాహ. ఓం విభూత్యే స్వాహ. ఓం సురభ్యే ఓం శాస్త్రరూపిణే స్వాహ. ఓం సర్వదేవతా స్తుతాయ స్వాహ. ఓం సౌమ్యాయ స్వాహ. ఓం సురాసుర నమస్కృతాయ స్వాహ. ఓం రక్తబీజనిహత్రే స్వాహ. ఓం చాముండాయ స్వాహ. ఓం ముండకాంబికాయ స్వాహ. ఓం కాలరాత్రే స్వాహ. ఓం కాలరాత్రే స్వాహ. ఓం సరస్వత్యై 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 స్వాహ. ఓం వరారోహాయ స్వాహ. ఓం వాగ్దేవిని స్వాహ. ఓం వారాహి స్వాహ. ఓం హరిజాసనాయ స్వాహ. ఓం చిత్రమందరాయ స్వాహ. ఓం చిత్రమాలా విభూషితాయ స్వాహ. ఓం కామప్రదాయ స్వాహ. ఓం వంద్యాయ స్వాహ. ఓం రూపసౌభాగ్యదాయనే స్వాహ. ఓం శ్వేతాననాయ స్వాహ. ఓం రక్తమధ్యాయ స్వాహ. ఓం సురపూజితాయ స్వాహ. ఓం రజాయ స్వాహ. ఓం బ్రహ్మవక్షశివాత్మకాయ స్వాహ. ఓం శాసనాయ స్వాహ. ఓం మహావిద్యాయ స్వాహ. ఓం మంత్రవిద్యాయ స్వాహ. ఓం సరస్వత్యై స్వాహ. ఓం మహాసరస్వత్యై స్వాహ. ఓం విద్యాయ స్వాహ. ఓం జ్ఞానక తత్పరాయ స్వాహ. ఇది సరస్వతేతాభ్యమష్టోత్తరనామావసహిత హవనాఖ్యం సంపూర్ణార్పణమస్తు. నీళ్ళు బోలో సరస్వతి మాతాకి, మాతాకి. అమ్మవారి సరస్వతి హవనాఖ్యం జరిగింది. విన్నారా? టెంట్ హౌస్ సేటు, నాకెందుకు సరస్వతి, నాకేమైనా ఉద్యోగం ఉన్నదా, నాకు చదువుకున్నా అనుకుంటున్నావు. సరస్వతి దేనికి పనిచేస్తుంది గుర్తుందే? ఆకర్షణ. సరస్వతి దేనికి పనిచేస్తుంది? ప్రతి ఒక్కరు కూడా ఆకర్షిస్తున్నావు. ఆకర్షణ అంటే సరస్వతి యొక్క అనుగ్రహం కావాలి, గిరాకీ రావాలి. లేకపోతే ఆ గిన్నెలను పెట్టుకొని పలానా దగ్గరకు పోయి నేను గిరాకీ చేయాలని అందరు రావాలి. ఆకర్షణ అనేది సరస్వతి. అండి మమ ఏమైంది మాట్లాడవద్దని చెప్పన్నా? ఫలసిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన సిద్ధ్యర్థం స్థిరలక్ష్మి అంటే ఏంది? ధనము మనకు. ఓం మహాలక్ష్మీ నమః. స్వాహ అన్నప్పుడల్లా వేసేసుకునాలి, నెయ్యి వేయాలి. స్వాహ అన్నప్పుడల్లా అందరు కూడా అమ్మవారికి వెళ్తుంది లక్ష్మీ సిద్ధిరస్తు. నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ తం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం అశ్వపూర్వామృతమస్తాం హస్తినాదం ప్రబోధినీం శ్రియం దేవీముపాక్వయే శ్రీర్మాం దేవీ ఇషితాం స్వాహా. తాం ప్రాకారామార్దాం చలంతిం తృప్తాం తర్పయంతిం పద్మాం యోపక్వయే శ్రియం చంద్రాప్రభాసాం ఇషిజాజలంతిం శ్రియం లోకే తాం పద్మినీం శరణమహం ప్రపద్యే ఆ లక్ష్మీర్నుశ్రితం స్వాహా. ఆదిత్యవర్ణాతో వనస్పతతో వృక్షోదవిల్వ ఉపేతు మామాంధ్రదేవ సర్వకీర్త ప్రాదుర్భూతోస్మి రాష్ట్రే స్మిందురాతు మే స్వాహా. కృత్తివాసామల బియ్యం కలపాల. కృత్తివాసామలాం జ్యేష్ఠ మహాలక్ష్మి నాశయామి యం స్వాహా. అభూతిం వసముద్ధిం చ సర్వం నిర్గుణం మే గృహే శ్రీం ఈశ్వరీం సర్వభూతానాం శ్రియం స్వాహా. మనసక్తావమాగోతుం వాసస్య తస్య వసీమహి ధీమహి.
జై భవాని. మా హిందూ సేన నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మా దేవి దగ్గర చండీయాగం చేయడం జరిగింది. మేము గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ దేవి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. మేము మొదటి రోజు బాసర గంగా స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చి దేవిని ప్రతిష్ఠించి దేవి పూజలు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా దేవి నవరాత్రి పూజలు చేస్తున్నాము. అమ్మ ఆశీర్వాదం మాపై మరియు మా చందాదారులపై, మాకు సహకరిస్తున్న దాతలపై, అందరిపై ఉండాలని కోరుకుంటూ జై భవాని.
ఈరోజు హిందూ సేన యూత్ ఆధ్వర్యంలో
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తారమాస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తారమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో.